ఫోన్పే, గూగుల్ పే ఇవి రెండు కూడా ప్రతి ఒక్కరి మొబైల్లో ఇప్పుడు ఉంటున్న యాప్స్. వీటి మీదైతే కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. ఎన్పిసిఐ గైడ్లైన్స్ ప్రకారం ఇవి పాటించాల్సిందే. లేకపోతే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ డబ్బులు తీసుకోవాలన్నా లేదా పంపించాలన్నా తప్పనిసరిగా మీకైతే ఈ రూల్ వర్తిస్తుంది. ఒకవేళ ఇవి పాటించకపోతే మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పనిచేయదు. సో మీరు గూగుల్ పే, ఫోన్పే ఉపయోగించి పేమెంట్ చేస్తూ ఉంటే ఫిబ్రవరి ఒకటి నుంచి యూపీఐ ట్రాన్సాక్షన్స్ అనేవి బ్లాక్ అవుతున్నాయి. యూపీఐకి సంబంధించిన కొత్త నిబంధనలు అనేవి అమల్లోకి వస్తున్నాయి. ఇవి అందరికీ కూడా వర్తిస్తాయి అన్నమాట. సో మరి ఎవరికి యూపీఐ ఐడి ట్రాన్సాక్షన్ పనిచేయవో కూడా ఒకసారి తెలుసుకుందాం. ఎన్పిసిఐ విధించిన కొత్త రూల్స్ వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీ యూపీఐ ఐడి రూల్స్ ప్రకారం ఇక్కడ ఉందో లేదో ఒకసారి అయితే సరి చూసుకోండి. లేకపోతే మాత్రం మీ యొక్క పేమెంట్స్ అనేవి ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో బ్యాంకులకి ఇది కఠినమైన నిర్ణయంగా అయితే తెలుస్తుంది. యూపీఐ అనేది ఇప్పుడు భారతదేశం సహా అనేక దేశాల్లో ట్రాన్సాక్షన్ కోసం ఉపయోగించే ఒక మాధ్యమంగా మారింది. నగరాల్లోనే కాకుండా చిన్న చిన్న పల్లెటూళ్ళలో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా యూపీఐ లావాదేవీలు అనేవి ఎక్కువగా సాగుతూ ఉన్నాయి. కనీసం టీ తాగుదామన్నా కానీ అక్కడ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఇటువంటివి వాడుతూ ఉన్నారు. ఇక అంతటా డిజిటల్ చెల్లింపులు పెరిగిపోయాయి. అందుకే ప్రభుత్వం కస్టమర్ల ప్రయోజనాలను కాపాడడం కోసం అనేక చర్యలు అయితే తీసుకుంది. వాటిలో భాగంగా మరోసారి యూపీఐకి సంబంధించిన నిబంధనలో పెద్ద మార్పులు చేర్పులనే తీసుకొచ్చిందనమాట. ఈ మార్పులు చేర్పులు కస్టమర్ల ప్రయోజనార్థమే ఉంటుందని భారతీయ ఎన్పిసిఐ అయితే పేర్కొన్నది. సో దీనిలో కస్టమర్లు ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు సంబంధించిన యూపీఐ ఐడీస్ అనేవి ఒకసారి చెక్ చేసుకున్నట్టు కూడా పేర్కొనింది. సో ఎందుకు ఈ చర్యని తీసుకుందని కూడా చాలామంది అయితే డౌట్ పడుతుంటారు. దానికి సంబంధించి కూడా సమాచారం అయితే క్లారిటీ ఇచ్చింది ఎన్పిసిఐ. సో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క యూపీఐ ఐడీలు సో ఇలా ఏ విధంగా ఉన్నాయో లేవో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు చూసుకోండి. కొన్ని యూపీఐ లావాదేవీలను క్యాన్సిల్ చేయడం నేషనల్ పేమెంట్స్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుందనమాట. తిరస్కరించాలని, రిజెక్ట్ చేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే ప్రత్యేక అక్షరాలున్న యూపీఐ ఐడీలతో ఆర్థిక లావాదేవీలను నిలిపివేస్తున్నట్లు ఎన్పిసిఐ అయితే పేర్కొనింది. దీనికి సంబంధించిన ఒక ప్రకటన కూడా జారీ చేసింది. ఎన్పిసిఐ రూల్స్ ప్రకారం ఈ నిబంధనలు అనేవి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఈ రూల్స్ అనేవి ప్రతి ఒక్కరికి కూడా అప్లికబుల్ అవుతాయి. సో వాటిల్లో మీరు చూస్తున్న ఈ న్యూమరికల్స్, ఆల్ఫా న్యూమరికల్స్ ఏవైతున్నాయో అవి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి మాత్రం ఇవి తప్పనిసరిగా అమలు కాబోతూ ఉన్నాయి. నిబంధనల ప్రకారం ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలు ఉపయోగించే ఐడీలు ఉన్న కస్టమర్లు మాత్రమే ఇప్పుడు యూపీఐ ద్వారా లావాదేవీలను నిర్వహించగలరన్నమాట. అంటే యూపీఐ వినియోగదారులు తమ యూపీఐ ఐడీల్లో ఏ టు జెడ్ Capital A to Z నుంచి మీ మధ్య అక్షరాలతో పాటు సున్నా తొమ్మిది మధ్య సంఖ్యలను ఉపయోగించే ఐడీలను కలిగి ఉండాలి. At the rate of, hashtag, percentage, dollar వంటి ప్రత్యేక అక్షరాలున్న ఐడీలతో ఇకపై లావాదేవీలు చేయడానికైతే వీలు కాదనమాట. ఈ నిబంధనలు పాటించని ఐడీలన్నింటినీ కూడా ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే ఎన్పిసిఐ బ్లాక్ చేస్తూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మీ యూపీఐ ఐడీలో ఏ టు జెడ్ లేదా ఏ టు జెడ్లో సున్నా నుంచి తొమ్మిది ఏ అంకెలైనా కానీ ఉండాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ ఎందుకు ఈ చర్యలు తీసుకుందంటే యూపీఐ లావాదేవీలను పెంచడానికి ఎన్పిసిఐ నిర్ణయం అయితే తీసుకుంది. ఈ విషయంలో అన్ని బ్యాంకులకు ఇప్పటికే కఠిన ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. దీనికి ముందు యూపీఐ ఐడీల కోసం ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలను ఉపయోగించాలని ఎన్పిసిఐ అయితే సూచనలు చేసింది. అయితే కొన్ని బ్యాంకులు ఆయా వాళ్ళకి సంబంధించిన యాప్లు కానీ నిబంధనలు అయితే పాటించలేదు. అందువల్ల National Payment Corporation of India ఇప్పుడు ఈ కఠిన చర్యలను అయితే తీసుకుంది. సో దీనిలో భాగంగానే ఈ పేమెంట్ సిస్టమ్ అనేది కూడా అంతా యూపీఐ ఐడిలో మార్చి పారేసింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రూల్స్ అనేవి పాటించిన వారికి మాత్రమే పేమెంట్స్ అనేవి కంప్లీట్ ట్రాన్సాక్షన్ అవుతుంది.